ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మంత్ వైజ్గా అనమాట జనవరి నెలలో పుట్టిన వాళ్ళలో ఉండే లక్షణాలు, అంటే ఈ మంత్ ఒక్కొక్క మంత్లో పుట్టిన వాళ్ళకి ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి న్యూమరాలజీ ప్రకారం. అలా కామన్గా జనవరిలో పుట్టిన వాళ్ళలో ఉండే లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన వాళ్ళు చాలా వరకు కలుపుకోలుదనం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళతోనూ అత్తమామలతోనూ అందరితో కూడా చాలా చక్కగా కలిసిపోవడం కానీ, వాళ్ళతో వీళ్ళతో కమ్యూనికేషన్ చక్కగా మెయింటైన్ చేస్తారు, అందరూ కావాలనుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, వాళ్ళతో బాగా కలిసి ఉండడానికి ఇష్టపడతారు, స్నేహితులతో కూడా చక్కగా గడుపుతారు. చిన్న వయసు నుంచే కూడా స్నేహితులు వాళ్ళతో రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తారు. అలానే డబ్బు దగ్గర ఎక్కువ ఖర్చు పెట్టరు, అవసరమైతేనే ఖర్చు పెట్టడం, డబ్బు దాచుకోవడం. చిన్నప్పటి నుంచి కూడా జనవరి నెలలో పుట్టిన వాళ్ళకి చాలా వరకు కొంతవరకు ఆర్థికంగా బాగానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి మొండి పట్టుదల అనేది అప్పుడప్పుడు ఎక్కువగా ఉంటుంది. అది వచ్చినప్పుడు మాత్రం వీళ్ళని మనం కంట్రోల్ చేయడం చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు వీళ్ళ జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. అయితే ఈ జనవరి నెలలో పుట్టిన వాళ్ళు ఎలాంటి రిస్క్ అయినా సరే, ఎంత పెద్ద రిస్క్ తీసుకోవడానికైనా సరే అస్సలు వెనకాడరు. మంచి జరుగుతుంది అనుకుంటే ఎంత శ్రమ పడైనా సరే దాన్ని సాధించడానికి అంత ఒక్కోసారి ఎక్కడన్నా దూరం వెళ్ళాలైనా సరే ఇసుక అనేది లేకుండా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వీళ్ళకి బద్ధకం కూడా ఎక్కువ ఉంటుంది. బద్ధకం ఎంత ఎక్కువ ఉంటుందో అలాగే పట్టుదల వస్తే మాత్రం ఆ స్పీడ్ కానీ పనులు చేసే విధానం కానీ మొత్తం ఆపోజిట్లో ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి తల్లిదండ్రులు ఎక్కువగా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా కుటుంబంలో వీళ్ళకి తగ్గ విలువ అనేది తక్కువగా ఉంటుంది. ఎంత చేసినప్పటికీ కూడా మెచ్చుకోవడం కానీ, వీళ్ళకి రావాల్సిన గౌరవ మర్యాదలు కానీ కొంచెం తక్కువగానే ఉంటుంది. కాబట్టి అది కొంచెం వీళ్ళకి బాధ అనిపించే అవకాశం ఉంటుంది. తప్పకుండా జనవరిలో నెలలో జన్మించిన వాళ్ళు తల్లి తల్లిదండ్రులకు ఖచ్చితంగా పేరు తెస్తారు, ఊరుకు కూడా పేరు తెస్తారు. వీళ్ళు గౌరవంగా జీవిస్తారు. తక్కువ శత్రువులు ఏ నెలలో పుట్టిన వాళ్ళకు ఉంటారంటే జనవరి నెలలో పుట్టిన వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శత్రువులను ఎక్కువగా దూరంగా పెడతారు, లేకపోతే అసలు శత్రుత్వం అనేది మెయింటైన్ చేయరు. ఎందుకంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండే లక్షణం అనేది వీళ్ళలో ఉంటుంది. చాలా వరకు వీళ్ళ మనసు మంచిది, సహాయ సహకారాలు అందించడంలో ముంచు ముందుంటారు. ఏదైనా సరే ఎక్కువ శాతం ఓల్డ్ ఏజ్ హోమ్లకు కానివ్వండి, ఎక్కడ ఫౌండేషన్కి కానీ విరాళాలు ఇచ్చే పెద్ద పెద్ద స్థాయిలో ఉండడం, చారిటీలు నడిపించడం, ఇవన్నీ కూడా జనవరి నెలలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దయా జాలి అనేవి జనవరి నెలలో పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చక్కగా ఎవరితో అయినా సరే, ఎప్పుడో కనిపించిన ఫ్రెండ్స్తో అయినా చుట్టాలతో అయినా సరే, అందరితో ఇంట్లో కొంచెం ఇసుకు ఇసుగ్గా ఉన్నా చాలా చక్కగా మాట్లాడడం, ప్రేమగా మాట్లాడడం, ఉన్నంతసేపు వాళ్ళని ఆకట్టుకోవడం అనేది ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. జాతకాలు నమ్ముతారు, దేవుడు నడిపిస్తున్నాడనే నమ్మకం ఉంటుంది. ఏ పనైనా సరే మొహమాటం లేకుండా చేయగలనో చేయలేనో చెప్పేస్తారు. ఇంటి దగ్గర వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు కూడా చేయడానికి మొహమాట పడే అవకాశం ఉండదు. వీళ్ళు వీళ్ళ స్వశక్తిని నమ్ముకుంటారు. అందువల్ల జీవితంలో తప్పకుండా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనేది చాలా ఎక్కువగా సక్సెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మంచి జీవితం అనేది ఉండే ఉంటుంది. రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. ఈ జనవరి నెలలో పుట్టిన వాళ్ళు డాక్టర్సు, మ్యూజిషియన్సు, యాక్టర్సు గా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రంగాల్లోనూ కూడా మంచి స్కిల్స్ చూపించి చక్కగా అందరినీ ఆకట్టుకుని వీళ్ళకంటూ ప్రత్యేక స్థానం అనేది తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎంత సాధించినప్పటికీ కూడా తృప్తి అనేది ఉండదు. ముఖ్యంగా పొలిటికల్ రంగంలో కానీ ఏదైనా ఒక ఎదుగుదలకు ఆ ప్రాధాన్యత రంగంలో ఉన్నప్పుడు ఆ పై స్థాయికి ఎలా అయినా వెళ్ళాలి, బాగా డెవలప్ అవ్వాలని బాగా కష్టపడే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బు ఉంది, లేకపోతే ఆస్తులు ఉన్నాయి, లేకపోతే పరపతి ఉంది, లేకపోతే నాకు అధికారం ఉంది అనే పొగరు వీళ్ళల్లో చాలా తక్కువగా ఉండడం వలన నలుగురు కొన్ని కూడా వీళ్ళు బాగా ఆకర్షించే అవకాశం ఉంటుంది. ఏ ఏదైనా సరే ఎవరితో అయినా సరే వాదన వస్తే ఎక్కువగా వీళ్ళు వదిలిపెట్టరు అనమాట. వదిలిపెట్టకుండా తాము చె నమ్మిన విషయాన్ని బలంగా ఎదుటి వ్యక్తుల దగ్గర నిరూపించడానికి బాగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదొక్కటి వీళ్ళల్లో కొంచెం మైనస్ లాగా ఎదుటి వ్యక్తులు కనపడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎవరి దగ్గర తగ్గరు, అన్ని విషయాల్లో కూడా స్ట్రాంగ్గా ఉంటారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే అస్సలు భయపడే అవకాశం ఉండదు. ఖచ్చితంగా జనవరిలో పుట్టిన వాళ్ళు అందరినీ కూడా కలుపుకుని వెళ్ళడం, అందరితో కూడా చక్కగా రిలేషన్స్ మెయింటైన్ చేయడం అనేది మనం తప్పకుండా చూడవచ్చు. వీళ్ళు ఎక్కువగా జనవరి నెలలో పుట్టిన వాళ్ళు సూర్యుడు ఆరాధన చేసుకోవడం సూర్యుడు ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.